ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక ఏ పని చేయాలన్నా మనకి ఒక అసిస్టెంట్ లాగా, గురువులాగా ఉపయోగపడుతుంది. అయితే ఏ ఏఐ వాడాలి అనేది చాలా మందికి కన్ఫ్యూజన్. మార్కెట్లోకి కొత్తగా వచ్చిన పర్ప్లెక్సిటీ ప్రో ఏఐ ఇప్పుడు చాలా ఉపయోగంలో ఉంది. చాట్ జీపీటీ యొక్క ప్రీ మోడల్ అంటే GPT 3.5 దానికి లోడ్ చేసిన జ్ఞానంతో పనిచేస్తుంది. ఇది క్రియేటివ్ కంటెంట్ను రూపొందించటంలో మంచిది, కానీ నమ్మకమైన కొత్త సమాచారం కోసం సరిపోదు. ఇంకా ఇండియాలో దాని ప్రీమియం ప్లాన్స్ చాలా ఖరీదైనవి మరియు పరిమితమైనవిగా ఉన్నాయి. దీనికి భిన్నంగా పర్ప్లెక్సిటీ ప్రో నేరుగా ఇంటర్నెట్లోని అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ని స్కాన్ చేసి మీ ప్రశ్నకు సంబంధించిన వెబ్సైట్ లింకులతో వెరిఫైడ్ సోర్సెస్ సహా సమగ్రమైన సమాధానాన్ని అందిస్తుంది. ఇది ఒకే చోట 5 బలమైన ఏఐస్ని ఇస్తుంది. ఓపెన్ ఏఐ యొక్క GPT-4 turbo, Google యొక్క జెమినీ, ఆంథ్రోపిక్ యొక్క క్లాడ్ మరియు XAI యొక్క గ్రోక్. మీరు మీకు ఇష్టమైన మోడల్ని ఎంచుకోవచ్చు. ఇది సమాధానాల యొక్క ఖచ్చితత్వాన్ని మరియు లోతును మరింత పెంచుతుంది. పరిశోధన, డేటా విశ్లేషణ లేదా ఏదైనా విషయంపై లోతైన అవగాహన అవసరమైన వారికి ఇది సరైన పరిష్కారం. అన్ని యాప్లు ఒకలా ఉండవు.